नमस्कार गोर बाई भियाओ, बाईओ, हमार छोरा चूल्हे पर बोटी भूंजन खावणु कन पक्को आराट पड़न ఈ విధంగా కరిగిదలచో. మా అబ్బాయి బొగ్గుల పొయ్యి మీద కాల్చి తింటే దాని టేస్ట్ చాలా బాగుంటుందనేసి బొగ్గుల పొయ్యి పెట్టేసి ఎలాగైనా చికెన్ ముక్కలు కాలుద్దామనేసి చూడండి, ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాడు. అందులో అల్లం, చిన్నుల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అలాగే పెరుగు అన్నీ వేసేసుకొని వాటిని బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటిని నానేశాడు. చూడండి ఎలా కలిపేస్తున్నాడు. బొగ్గుల పొయ్యి మీద ఎలాగైనా తినాలి, బాగుంటుంది మమ్మీ, చేద్దామనేసి వాడే వాడంతా వాడు చక్కగా కలిపేస్తున్నాడు. మొత్తం కలిపేసుకొని ఇలా బొగ్గుల పొయ్యి అయితే రెడీ చేశాను నేను. చూడండి, బాగా కొంచెం మంట వస్తుంది. వీటి మీద ఎలాగైనా కాల్చి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది మమ్మీ, మనం ఇలా చేద్దామనేసి వాడు డిఫరెంట్ స్టైల్లో బాగుంటుంది, కాల్చిన చికెన్ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది అనేసి ఫస్ట్ మూడు ముక్కల్ని కాలుద్దామనేసి కాల్చేశాడు. మూడు ముక్కలు కాదు, లాభం లేదులే అనేసి ఈ మిగతాయి కూడా అన్నీ చక్కగా రెండు వాటికి రెండు టూ స్టిక్స్ ఉంటాయి, ఆ టూ స్టిక్స్కి మొత్తం గుచ్చేసి చూడండి, హాఫ్ అన్ అవర్ పాటు మనం నానేసుకున్న చికెన్ ఇది ఇలా కాల్చేశాడు. ఇలా కాలుస్తుంటే దాని మీద అది స్టీల్ది ఉంది కదా, అది సరిగ్గా కాలట్లా. నేను చెప్తూనే ఉన్నా వాడికి, అయినా లేదు ఇలాగే కాల్చాలనేసి వాడు విశ్వ ప్రయత్నాలు చేసి కాలుస్తున్నాడు. ఇంక లాభం లేదులే, ఎట్టాగైనా ఇంక అది కాలంలే అని అది తీసి ఇంక డైరెక్ట్ బొగ్గుల మీద ఇట్ట పెట్టేసి చూడండి, చికెన్ చాలా చక్కగా ఎంత బాగా కాలుస్తున్నాయో. కాల్చిన చికెను టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. మా అబ్బాయి మొత్తానికి బొగ్గుల పొయ్యి మీద కాల్చేసిన చికెను తినేస్తున్నాడు.